హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేనైతే పాలకూరతో మసాలా కిచిడి అయితే చేసి చూపించబోతున్నాను. ఇది పిల్లలకి లంచ్ బాక్స్కైనా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవెన్ డిన్నర్కైనా చాలా బాగుంటుంది. ఇంట్లో వంట చేసేంత టైం లేనప్పుడు, ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇలా సింపుల్గా చేసేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ముందుగా ఒక కుక్కర్ని తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు బియ్యము, అదే కప్పుతోటి కందిపప్పును కూడా యాడ్ చేసి దీన్ని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసి తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత విజిల్ పెట్టేసుకొని రెండు మూడు విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. రెండు మూడు విజిల్కి మనకి ఈ రెండు రైస్ అను అలాగే పప్పు చక్కగా ఉడికిపోతుంది. తర్వాత ఇక్కడ నేను పాలకూర రెండు కట్టల దాకా పాలకూర అయితే తీసుకున్నాను. ఈ పాలకూరని బాగా వాష్ చేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర చిటపడలాడిన తర్వాత ఉల్లిపాయని సన్నగా తరిగి వేసేసుకోండి. ఈ ఉల్లిపాయని కూడా కొంచెం వేగనిద్దాము. ఇది కొంచెం వేగుతున్న టైంలోనే మనం ఇందులో కొన్ని పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా తాలింపులో వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు వేగనిద్దాము. ఇది కొంచెం వేగింది అనుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు సిమ్లో పెట్టేసి మంచిగా వేగనివ్వాలి. మనకన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ దాకా సాంబార్ పొడి, అలాగే కారము రుచికి సరిపడినంత కారము, కరివేపాకు వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా చక్కగా మాడిపోకుండా వేగేంత వరకు వేగనిద్దాము. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఈ పాలకూర కూడా వాటర్ అంతా పోయి మనకి పాలకూర అనేది ఫ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, పాలకూరలోనే వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు బాగా వేగిస్తే మనకి పాలకూరలో ఉన్న పచ్చి స్మెల్ పోయి రుచి అనేది బాగుంటుంది. తర్వాత మనం ముందుగానే వండి పెట్టుకున్న పప్పన్నాన్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మరసాన్ని కూడా పిండి మరొకసారి బాగా కలిపేసేయండి. అంతేనండి, మనకి మసాలా పాలకూర కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పిల్లలకి పెట్టినా కానీ చాలా ఇష్టంగా తింటారు. లేదా వాళ్ళకి లంచ్ బాక్స్కైనా లేదా ఈవినింగ్ డిన్నర్కైనా కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందని నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.